మాజీ మంత్రి గారు జోగి రమేష్ గారి కుమారుణ్ణి అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలో అరెస్ట్ చేయటం జరిగింది. ఆ విషయంలో సబ్జెక్ట్ మీద స్పందించుకోకుండా, జరిగిన తప్పొప్పుల మీద స్పందించుకోకుండా ఇదేదో రాజకీయ కక్షతో చేస్తున్నారు, ఆ రోజు chandrababu naidu గారి ఇంటి మీద దాడికి వెళ్ళినందుకు చేస్తున్నారు అని వక్రీకరించడానికి, ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేయటం శోచనీయం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఒకవేళ పొలిటికల్ విక్టిమైజేషన్ లేతే కక్ష సాధింపు ధోరణి ఉన్నట్లయితే వాళ్ళు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడే అవకాశం కూడా ఉండేది కాదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను ఆయన ఒప్పుకున్నట్టు, జోగి రమేష్ గారు ఒప్పుకున్నట్లు chandrababu naidu గారి ఇంటి మీద చేసిన దాడికి సంబంధించి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరైతే ఆ కేసుని పరిశీలిస్తున్నారో లేకపోతే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో ఆ అధికారులు చర్యలు తీసుకుంటారు. కానీ నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో వారి కుమారుడు అరెస్టు, అది కేవలం అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన విషయంలోనే అరెస్ట్ అయ్యారని చెప్పేసి మనం చేస్తాం నేను. అది కూడా ప్రభుత్వం ఏదో ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేసింది కాదు. అగ్రిగోల్డ్ సంస్థ తమ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, తమ భూముల్ని తప్పుడు ధృవీకరణ పత్రాలతో లేకపోతే తప్పుడు డాక్యుమెంట్స్తో ఆక్రమించుకుంటున్నారని చెప్పేసి కేసు ఇచ్చిన సందర్భంలో ఈ అరెస్టులు జరిగినాయని చెప్పేసి మనం చేస్తాను. ఈడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని జోగి రమేష్ గారి కుటుంబం అంటే వారి కుమారుడు కానివ్వండి, వాళ్ళ బాబాయ్ కానివ్వండి, ఇంకా అనేక మంది అధికారుల సహకారంతో ఆ రోజు అధికారంలో ఉన్న మంత్రిగా ఉన్న జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు ఈ భూమిని చట్ట వ్యతిరేకంగా కొని విక్రయించారు కాబట్టి ఈరోజు అరెస్టు జరిగింది, కానీ వేరే ఉద్దేశం కాదని చెప్పేసి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఈ అగ్రిగోల్డ్ సమస్య అనేది ఇటీవల వచ్చిన సమస్య కాదు. అది 2014 2019 మధ్యలోనే ఈ అగ్రిగోల్డ్ సమస్య అందరికీ తెలిసిందే. చాలామంది డిపాజిట్లు కోల్పోయారు, వారి ఆస్తుల్ని మరి అన్యాక్రాంతం కాకుండా ఆస్తుల ద్వారా ఎవరైతే పెట్టుబడి పెట్టారో ఆ కంపెనీలో వారికి న్యాయం చేయాలనే ఆలోచనతో మరి 2000 జీవో నెంబర్ 117 14/8/2018, జీవో నెంబర్ 133 17/10/2019న స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. విజయవాడ రూరల్లోని అంబాపురం గ్రామంలో అగ్రిగోల్డ్కు ఉన్న భూములు ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఇందాక ఇచ్చిన జీవోలు. ఈడీ అటాచ్మెంట్ ఉన్న భూములను కూడా కొనుగోలు చేయటం ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా కొన్న జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులే స్వీయ ధృవీకరణతో సెల్ఫ్ అసెస్మెంట్ అంటే సెల్ఫ్ కరెక్షన్, ఒక సర్వే నెంబర్ నుంచి 88 సర్వే నెంబర్ నుంచి 87 సర్వే నెంబర్కి ఏ విధంగా మార్చారో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా దేదీప్య అనే సర్వేయర్ లాగిన్లో నుంచి దేదీప్య గారికి తెలియకోకుండా ఆ సర్వేయర్ గారి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వినియోగించి సర్వే చేసినట్టు తప్పుడు రికార్డ్స్ కూడా ఇచ్చారని చెప్పేసి మరి ఎంక్వైరీలో తేలిన విషయాన్ని కూడా మరి వారి దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొస్తూ ఉన్నా నేను. అంతేకాకుండా చాలా చెప్పారు, చుట్టుపక్కల 87 సర్వే నెంబర్ చుట్టుపక్కల ఉన్న రైతులను కూడా మేము పిలిచి సర్వే చేసేటప్పుడు వారిని పిలిచి వారితో కూడా వారి స్టేట్మెంట్స్ కూడా తీసుకున్నామని, అసలు వారికి ఎవరికి స్టేట్మెంట్ మన నోటీస్ ఇవ్వలేదని, వారు ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వలేదని, తర్వాత ఆ సర్వే నెంబర్ పక్కన వారికి భూములు లేవని కూడా వాళ్ళు స్పష్టంగా తెలియజేసినట్టు మా దృష్టికి వచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. ఎన్ని అవకతవకలు జరిగినప్పుడు మరి ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, అది కూడా కొన్ని వేల మందికి ఈ అగ్రిగోల్డ్ సంస్థలో నష్టపోయారు. కొన్ని వేల మంది పేదవాళ్ళందరూ కూడా, కూలీనాలి చేసుకునే వాళ్ళు కూడా తమకు ఏదో లాభం వస్తుందని చెప్పేసి తమ డబ్బుల్ని అక్కడ మా డిపాజిట్ చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను అధికారంలోకి రాగానే అందరి సమస్యలు తీర్చేస్తాను, అందరి డబ్బులు తిరిగిస్తానని చెప్పేసి మరి అవి కూడా పూర్తిగా తిరిగిచ్చినట్లు లేదు. మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఇటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించినట్లయితే ఇటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యే కాదు. కానీ ఆ సమస్యని పరిష్కరించుకోకుండా ఆనాడు అధికారంలో ఉన్న వ్యక్తులు ఈ అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేయటానికి లేకపోతే వాటిని తప్పుడు ధృవీకరణ పత్రాలతో కొనుక్కొని సొంతం చేసుకుంటానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈరోజు ఈ సమస్య ఉత్పన్నమైందని చెప్పేసి మనం చేస్తాను. మీకు ప్రభుత్వం చేస్తున్న విచారణ మీద కానీ, ఈడీ, ఏసీబీ వీళ్ళు చేస్తున్న తీరు మీద కానీ మీకు ఏమన్నా అనుమానాలు ఉన్నా కూడా మీకు ఎప్పుడు కూడా కోర్టులు అందుబాటులో ఉంటాయి. మీరు కోర్టుకు వెళ్ళి మీరు ప్రభుత్వం మీద కేసు వేసి మీరు ఫైట్ చేయొచ్చు. కాకుండా దీని ఒక రాజకీయ రంగు పులుతానికి ఏదో బలహీన వర్గాల మీద కేసులాగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ కూడా బలహీన వర్గాల తగాదాలు కాదు, లేకపోతే బలహీన వర్గాలకి సంబంధించిన విషయం కూడా కాదు. ఇది అగ్రిగోల్డ్కి సంబంధించిన ఆస్తులు, ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తుల్ని ఒక తప్పుడు ధృవీకరణ పత్రాలు కానివ్వండి, లేకపోతే తప్పుడు రిపోర్ట్స్ ద్వారా కానివ్వండి, తప్పుడు సర్వే రిపోర్ట్స్ కానివ్వండి, లేకపోతే రికార్డ్స్ తారుమారు చేసి కానివ్వండి, స్వాధీనం చేసుకుంటానికి చేసిన ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కేసు జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. దయచేసి దీనికి కులం రంగు, వర్గం రంగు, రాజకీయ రంగు పొలవాల్సిన అవసరం లేదు. ఒకవేళ తప్పు కాదంటే మీరు కోర్టులో మీరు ఫైట్ చేసుకోవచ్చు, మీ సచ్చీలతని నిరూపించుకోవచ్చు అని చెప్పేసి కూడా మనం చేస్తూ, మరి ఈరోజు 15వ తారీఖున, ఆగస్టు 15వ తారీఖున ఒక అద్భుతమైన కార్యక్రమం, ఒక పుణ్యమైన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అంటే తక్కువ ధరకే పేదవాళ్ళ కడుపు నింపాలి అనే ఆలోచనతో మరి అన్న క్యాంటీన్ని ప్రారంభించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. దానికి మంగమ్మ గారు అనే పేరు కూడా మార్చినట్లున్నారు. సీతమ్మ అన్న క్యాంటీన్ని 15వ తేదీన ప్రారంభించబోతా ఉన్నాం. ఆ రోజు మొట్టమొదటిగా 183 క్యాంటీన్లు ప్రారంభించాలని ఆలోచన చేశాం. మొత్తం 203 క్యాంటీన్లు ఉన్నాయి. మరి ఈ వివిధ దశల్లో మొత్తం 203 క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. 5 సంవత్సరాల్లో దాదాపు 4.5 కోట్ల మంది పేదవాళ్ళ ఆకలి తీర్చిన కార్యక్రమం ఇదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని కేవలం కక్షపూరితమైన ఆలోచనతో, పేదవాడు కడుపు నింపుకొని సంతోషపడకూడదనే ఒక దిగజారిన ఆలోచనతో ఈ అన్న క్యాంటీన్ని గత ప్రభుత్వం మూసేసింది. మరి ఆ అన్న క్యాంటీన్ని ఈరోజు మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మళ్ళీ 15వ తారీఖున ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, ఈ మధ్య ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని మాట్లాడుతూ ఉన్నారు. కక్ష ఏదో తెలుగుదేశం పార్టీ కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పేసి.
ఈయన ప్రతి విషయంలో కూడా గత ప్రభుత్వంలో ప్రతి విషయం కూడా కక్షపూరితంగానే నిర్ణయాలు జరిగినాయని అంటానికి ఈ అన్నా క్యాంటీన్ రద్దు కూడా ఒకటని చెప్పేసి మనం చేస్తాను. తెలంగాణ మన తమిళనాడులో కూడా అమ్మ క్యాంటీన్లు అని చెప్పేసి అక్కడ కూడా పేదవాళ్ళకి కడుపు నింపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి తర్వాత అధికారంలోకి వచ్చిన స్టాలిన్ గారు ఎక్కడ కూడా రాజకీయ కక్షతో కానీ లేకపోతే వేరే వాళ్ళ పేర్లు ఉండకూడదు, నా పేర్లే ఉండాలనే ఆలోచనతో ఎక్కడ కూడా ఆ క్యాంటీన్ రద్దు చేస్తాం కానీ, లేదు ఆ క్యాంటీన్ పేరు అమ్మ క్యాంటీన్ అనే పేరుని మారుస్తాను కానీ ప్రయత్నం చేయలేదనే విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. కేవలం ఒక కక్షపూరితమైన ఆలోచనతో మరి ఈ కార్యక్రమాల్ని, మరి అంతేకాకుండా 5 రూపాయలకి పేదవాడికి భోజనం అందిస్తుంటే దాంట్లో కూడా ఏదో అవినీతి జరిగింది, కోట్లు తినేశారు అని ప్రచారం చేయటానికి సాక్షి పత్రిక ద్వారా ప్రయత్నం చేయటం మరి శోచనీయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి 2019 నుంచి కక్షపూరితంగా ఈ రద్దు చేసిన అన్నా క్యాంటీన్ల స్థానంలో అనేక మంది తెలుగుదేశం నాయకులు వారి స్వంత ఖర్చులతో ఈ క్యాంటీన్లు కూడా నిర్వహించడం అభినందనీయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పుకోకుండా ఒకరోజు నా నియోజకవర్గంలో ఒకరోజు భోజనాన్ని నా సొంత ఖర్చులతో నూజివీడు నియోజకవర్గంలో నిర్వహిస్తా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి సిటీలో కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి తమ అవసరాల కోసం బస్సుల్లో వచ్చి వారి కార్యక్రమాలు పూర్తి చేసుకున్న సాయంత్రం తిరిగి వెళ్తూ ఉంటారు కొన్ని వేల మంది, లక్షల మంది రాష్ట్రంలో. వారందరూ కూడా పేదవాళ్ళు హోటల్స్కి వెళ్ళి భోజనం చేయాలంటే కనీసం 100 రూపాయలు లేనిదే కడుపు నిండే పరిస్థితి ఈరోజు సిటీస్లో, టౌన్స్లో లేవు. మరి అటువంటి పరిస్థితుల్లో పరిశుభ్రమైన వాతావరణంలో మంచి క్వాలిటీ భోజనం, ఒక ఉన్నత స్థాయి సంస్థలు ప్రిపేర్ చేసిన భోజనాన్ని ప్రజలకు అందించడం చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. మరి దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదించాలి, ప్రతి వాళ్ళు కూడా తమ వంతు సహాయ సహకారాన్ని అందించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
నా కొడుకుని అక్రమంగా ఇరికించారు, ఇప్పుడు chandrababu naidu కొడుకు మీద అంతే ఇరికిస్తానని చెప్పి జోగి రమేష్ అంటున్నాడు.
ఏమండి,
నా కొడుకుని అక్రమంగా ఇరికించారు అని చెప్పి జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు.
కొడుకు మీద ప్రేమ ఉండటం తప్పని నేను చెప్పను, కానీ అక్రమంగా కాదని మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను. నేను అక్రమంగా కాదని చెప్పేసి మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను. ఇది అగ్రిగోల్డ్ ఇచ్చిన ఫిర్యాదు, తర్వాత సిఐడి పోలీస్ అధికారులు దీని మీద ఎంక్వైరీ చేసి దానికి సరైన ఆధారాలు లభించిన తర్వాతే చట్టం తన పని తాను చేసుకుంది తప్పితే ఇది ఎవరినో ఇరికించాలని జోగి రమేష్ గారి కుమారుడి మీద ఈ ప్రభుత్వానికి ఎటువంటి కక్ష ఉండాల్సిన అవసరం లేదు. ముక్కుపచ్చలారని చిన్న కుర్రవాడే, అతని మీద మాకు ఎందుకుంటుంది? కానీ తను ఏదైతే భూమిని అక్రమంగా చట్ట వ్యతిరేకంగా కొనటం జరిగిందో ఆ విషయంలో చట్టం తన పని తాను చేసుకుంటుంది, కానీ ప్రభుత్వం కక్షపూరిత కాదని చెప్పేసి మనం చేస్తున్నాను.
ఆయన ఏదో బీసీ వర్గాల మీద దాడి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
సార్, చట్టం అందరికీ ఒకటే ఉంటుంది. తప్పు చేసినప్పుడు అందరూ కూడా ఆ చట్టానికి లోబడి శిక్షకు గురవ్వాల్సి వస్తుంది, లేకపోతే శిక్ష నుంచి బయటపడాల్సిన అవసరం ఉంటుంది. ఆ చట్టానికి లోబడే తప్పితే ఇతను బీసీ కాబట్టి ఈ చట్టం, ఇతను ఓసీ కాబట్టి ఈ చట్టం. కాకపోతే నేను ముందే చెప్పాను, నేను chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి రోజు నుంచి కూడా మా అందరికీ తెలుగుదేశం కేడర్కి కానివ్వండి, తెలుగుదేశం నాయకులకు కానీ స్పష్టమైన సూచనలు ఏం చేస్తున్నారంటే, మనకి విక్టిమైజేషన్ వద్దు, పొలిటికల్ విక్టిమైజేషన్ వద్దు. మనందరం కూడా గత ప్రభుత్వ అన్యాయమైన చర్యల మూలంగా, చట్ట వ్యతిరేకమైన చర్యల మూలంగా మనందరం కూడా ఇబ్బంది పడిన వాళ్ళమే. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం కక్ష సాధించాలనే ఆలోచనతో పనిచేయొద్దు. మనకి అమోఘమైన, అద్వితీయమైన, చరిత్రలో ఎన్నడూ లేని విజయాన్ని ప్రజలు మనకి ఆశీర్వాదంతో అందించారు. కాబట్టి మనం వారి ఆశల్ని, ఆశయాల్ని పూర్తి చేయడానికే మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి మొట్టమొదటి నుంచి కూడా చెప్తున్నారని చెప్పేసి మీకు మనవి చేస్తాను.
సార్, అగ్రిగోల్డ్ డిపాజిట్దారులకి ఇప్పటికీ కూడా చాలా మందికి ఆ అమౌంట్ అనేది రిటర్న్ రాలేదు. అంటే లాస్ట్ గవర్నమెంట్ అంతకుముందు కూడా ఇంకా ఇష్యూ ఉంది. దాని మీద గవర్నమెంట్ ఏమైనా ఆలోచన చేస్తుందంటే ఇప్పించే.
గత ప్రభుత్వం చాలా ఘనంగా చెప్పింది అందరికీ ఇచ్చేస్తామని చెప్పేసి, కానీ కొంతమందికి ఇచ్చిన తర్వాత చేతులు దులిపేసుకుంది. మరి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి వచ్చి ఉంటుంది. దీని మీద పూర్తి సమాచారం లేదు, నేను తెలుసుకుని తెలియజేస్తాను. ఓకే.
బీసీల మీద దాడి అంటే మీరు బీసీ రక్షణ చట్టం మేమే తీసుకొస్తామంటే మా డైరెక్ట్ అయిపోయినంత బీసీ రక్షణ చట్టం మేము తీసుకొస్తామని మీరు చెప్తే బాగుండేది.